పూర్తిగా చూడండి. ఇది వీడియో అయితే చాలా మీకు సరదాగా చూస్తారని నేను ఆశిస్తున్నాను. చూడండి వేటకెళ్ళి వచ్చిన బోట్లు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే చూడండి లైవ్. ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు చూపిస్తూనే ఉంటాను. ఇంకా లైవ్ క్వశ్చన్స్ అడిగితే నన్ను అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి సముద్రం ఎంత విశాలంగా ఉందో. చూడండి విశాలం అంతా నా కెమెరాలో బంధిస్తాను. చేపలు అయితే ఉన్నాయి కానీ చిన్న చిన్న చేపలు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి లైవ్ను మీరు ఎప్పుడు చూసుంటారు. వేటకెళ్ళే జాలర్లు, వేటకు ఉపయోగించే పడవలు మీరైతే చూడండి. ఆ పడవలకు పడ్డ చేపలు కూడా చూపిస్తాను మీకు. మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చూడండి వేటకెళ్ళే బోట్లు చూడండి ఎలాగా చేపలు అయితే అమ్ముతున్నారు. చేపలు అమ్మడం, చింకులు కట్టడం మొత్తం చూడండి. ఎవరైతే
ఏమో సింకు మా సరే ఎందుకులే.
ఇక్కడ నీరు ఎక్కదు. పొడి చేస్తున్నావురా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చింకులు కట్టడం చూశారు, అది వల చినిగిపోయింది, అదైతే కడుతున్నారు. సో ఇలాంటి వీడియోలన్నీ నేను లైవ్ స్ట్రీమ్ ద్వారా మీకు చూపిస్తూనే ఉంటాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చాలా తక్కువగా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్ కామెంట్ ఇవ్వండి. మీరు కామెంట్ ఇవ్వకపోతే నాకు ఛానల్ చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉండదు. ఫ్రెండ్స్ చూడండి, ఎంత ఆకాశం ఎంత వండర్ఫుల్గా కనిపిస్తుందో. మీరైతే నా లైవ్ స్ట్రీమ్ దర్శించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇలాగే నా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి. నేను ప్రతిరోజు కూడా ఇలాంటి లైవ్ స్ట్రీమ్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే చేపలు పట్టే వాళ్ళని నేను నా ఛానల్ ద్వారా మీకు చూపించాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సో మర్చిపోకుండా నా లైవ్ స్ట్రీమ్ అయితే మీరు చూస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. చేప అయితే చూపిస్తాను మీకు చేపని. చూడండి, చేప చూడండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, నల్లగాన స్విమ్మింగ్ చేసుకుని వస్తున్నాడు. అక్కడ బోటు లంగరేసి. సో ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీకు కావాలంటే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా వీలైతే ఇంకొకరికి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చేపలు అయితే దించుతున్నారు. చేపలు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పటి వరకు మీరు చూసిన లైవ్ వీడియో అంతా నేను పెట్టిందే. ఒకసారి నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలన్నీ నేను మీకు చూపిస్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సముద్రంలో చూడండి. ఓకేనా? మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు చూడాలి.